హాయ్ అందరికీ, welcome back to my YouTube channel Sahasra Kritika. ఎవరైతే మన వీడియోస్ కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా ఫ్రెండ్స్తో కలిసి చార్మినార్లో షాపింగ్ చేద్దామని వెళ్ళాము. చార్మినార్ సర్కిల్ నుండి చార్మినార్ వరకు రోడ్డుకు టూ సైడ్స్ మొత్తం షాపింగ్ ఏరియానే ఉంటుంది. కాస్ట్ చాలా తక్కువ ఉంటాయి, చాలా చీప్గా ఉంటుంది. డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటాయి. కిడ్స్కైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే చాలా బాగుంటుంది షాపింగ్ మాత్రం. వీడియోలో మొత్తం చార్మినార్ షాపింగ్ అనేది ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. మీరు కూడా వీడియో మొత్తం చూడండి. చూసారు కదా, టీ షర్ట్ వచ్చేసి 150 రూపీస్, చాలా బాగున్నాయి. పక్కన కూడా జిమ్మిచ్చు శారీస్ మాకు కనిపించాయి, ప్లెయిన్ శారీస్. పిల్లలకి అయినా పెద్దవాళ్ళకైనా శారీ తీసుకొని డ్రెస్ అయినా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అనమాట. 200 అంట, 6 మీటర్స్ ఉంది మనకు.
ఎంత? 6 మీటర్స్ 200. 200. జిమ్మిచ్చు శారీస్ బాగున్నాయి కదా. 6 మీటర్స్ ఉంటుందా ఖచ్చితంగా?
కొలిచేయాలా ఇంకా కొలిచేసి పర్వాలేదు. 5.5 6 మీటర్ కరెక్ట్ ఉంది.
5.5.
5.5 to 6 compulsory.
Saris కూడా బాగున్నాయి.
Hello hello.
ఆయన కొలుస్తున్నాడు,
अरे फोन
हाँ, परवाह नहीं, परवाह नहीं, नया आता।
अरे क्या भाई।
ఆయన కొలుస్తున్నాడు.
दूसरा लेना है नया। 1 2 3 4 5।
మేము గ్రీన్ అండ్ బ్లూ తీసుకున్నాము, చాలా బాగుంది. కొలిచి కూడా చూపించారు కదా, 6 మీటర్స్ ఉంది, 200కి ఇచ్చారనమాట. చాలా రీజనబుల్. ఇవి చిన్నపిల్లలకి టిప్ టాప్స్ అనమాట. డిజైన్స్వి కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా బాగుంది. షీట్ వచ్చేసి 60 రూపీస్ అన్నాడు.
టీ షర్ట్ 160 రూపీస్ ఏనంట. బాగున్నాయి, తీసుకో మీ బాబుకి. చూపించు. మీ వాడు కొత్తది.
చిన్నపిల్లలకి ఫ్రాక్స్, పార్టీ వేర్ ఫ్రాక్స్ అనమాట. చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. చూపిస్తున్నానుగా వీడియోలో. ఇవన్నీ 160 రూపీసేనంట. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, పాష్గా ఉన్నాయి అన్నమాట ఫ్రాక్స్. చిన్నపిల్లల నైట్ డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, ప్రెట్టీగా ఉన్నాయి. మిక్కీ మౌస్ అలా డిజైన్స్తో వచ్చాయన్నమాట. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. పిల్లలకి మాత్రం చాలా బాగుంటాయి నైట్ డ్రెస్సెస్. కాస్ట్ కూడా చాలా రీజనబుల్, 160 రూపీస్ అన్నాడు.
దాన్ని రౌండ్ రౌండ్గా తిప్పవా?
ఇవి పిల్లలకి కాటన్ ఫ్రాక్స్, డైలీ వేరు, 180 రూపీసేనంట. బెస్ట్, తీసుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయి ఇవి కూడా.
తీసా.
ఎక్కువ ఇక్కడ మొత్తం పిల్లలకే ఉన్నాయి. T shirts, frocks, party wear frocks చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది.
ఎంత? 160 రూపీసా? దాన్ని రౌండ్గా తిప్పవా? బాగుంది కదా ఫ్రాక్. మా పిల్లలకు ఉన్నాయి ఇట్లాంటి.
బాగుందా?
ఇది బయటికి తీయవా? 180 రూపీసా? బాగుంది.
ఇవి చిన్నపిల్లల స్వెటర్స్ అనమాట. చాలా బాగున్నాయి. పాయింట్ అండ్ పైన టాప్ 180 రూపీస్ అంట. చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవి బాయ్స్కి కుర్తా అండ్ పాయింట్, ఫెస్టివల్స్కైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి.
నేను పడనీయను.
ఇవి కూడా 180 రూపీస్ అంట. చాలా రీజనబుల్ ప్రైస్, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
చూడు.
కాస్ట్ వచ్చేసి 180 రూపీస్ అండ్ ఫిక్స్డ్ రేట్ అనమాట. మనం మాట్లాడేది లేదు. అక్కడ బోర్డు మీద ఏదైతే కాస్ట్ ఉంటుందో అదే కాస్ట్కి ఇస్తారు. 1 రూపీ కూడా తక్కువ చేయరు. కానీ చాలా చీప్ కదా, చాలా బాగున్నాయి. మనం అసలు మాట్లాడాల్సిన అవసరం లేదు, తీసుకోవచ్చు అనమాట.
ఈ డ్రెస్ టాప్ అండ్ బాటమ్.
180నా? బాగుంది కదా. ఇందులో కలర్స్. పెద్దవాళ్ళ టీ షర్ట్స్. రౌండ్
ఇక్కడ నేను కర్టన్ తీసుకోవడానికి వచ్చాను. ఆల్రెడీ ఒకసారి ఇక్కడ కర్టన్ తీసుకున్నాను, చాలా బాగుంది. 150 రూపీసే. నేనైతే 2 ఇయర్స్ యూజ్ చేశాను, కొంచెం కూడా ఖరాబ్ అవ్వలేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చి తీసుకున్నాను. అది ఏం తీసుకున్నా అనేది మీకు వీడియోలో చూపిస్తాను. ఇదేనండి, చాలా షైనింగ్ ఉంది, చాలా లాంగ్ ఉంది, కొంచెం కూడా క్లాత్ అనేది ఖరాబ్ అవ్వలేదు. నాకు మళ్ళీ అదే తీసుకోవాలనిపించి మళ్ళీ అక్కడికి వచ్చే తీసుకున్నాను. కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్పాడు. లేదు నేను లాస్ట్ టైం 150 రూపీస్కే తీసుకున్నానంటే అదే రేట్కి ఇచ్చేసాడనమాట.
క్వాలిటీ 300 ఇచ్చు. తక్కువ ఏమిస్తా? ఇంకా మాట చెప్పు నాకు. 250 ఇచ్చు.
భయ్య నేను తీసుకెళ్ళా కాబట్టి.
చార్మినార్లో షాపింగ్ అంటేనే బ్యాంగిల్స్ సెట్స్ ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. సెట్స్ వచ్చేసి డిఫరెంట్ డిజైన్స్ని బట్టి కాస్ట్ చెప్పారనమాట. 200, 300, 500, ఇంకా హెవీగా ఉంటే ఇంకా ఎక్కువ కాస్ట్ అనమాట. చాలా బాగున్నాయి. పిల్లలకి పార్టీ వేర్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చార్మినార్లో షాపింగ్ అనేది ఎలా ఉంటుందని చూడాలనుకుంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. చిన్నపిల్లలకి చిన్న చిన్న ఫ్లక్కర్స్, క్లిప్స్ అండ్ పూసల దండలు ఇవి వచ్చేసి 150 రూపీస్ అన్నాడు. చాలా తక్కువ, చాలా బాగున్నాయి. రబ్బర్ బ్యాండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూసారు కదా. ఇవి బ్యాంగిల్స్, సెట్ బ్యాంగిల్స్ అన్నమాట. మీకు కావాలంటే వేరే కలర్లో అందులో లేవంటే వేరే కలర్ కావాలంటే మీకు అప్పటికప్పుడు side bangles and bangles set చేసి ఇస్తారు. 100 రూపీస్ అన్నాడు. చాలా రీజనబుల్ కదా, చాలా తక్కువ. అసలు బ్యాంగిల్స్ చూస్తూనే ఎంత మంచిగా అనిపిస్తున్నాయో, చాలా బాగున్నాయి.
ఈ సెట్ ఎంత భయ్యా? ఆ సెట్ ఎంత?
पहले सटा मारो बोले अनवर भाई।
ఇవి చిన్నపిల్లలకి శాండిల్స్ అండ్ పార్టీ వేర్కి చాలా బాగుంటాయి. 150. అందులో ఏది తీసుకున్నా 150 రూపీస్ అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి తీసుకోవాలని తీసుకుంది, ఈ శాండిల్స్ తీసుకుంది. 150 రూపీస్ అన్నాడు. చాలా రీజనబుల్ కదా. ఎప్పుడో ఒకసారి మనం పార్టీకి వెళ్ళినప్పుడు, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వేస్తాం కాబట్టి వీటిని వాటర్లో తడపొద్దు. వాటర్లో తడిపితే స్టిక్కర్ అనేది ఊడిపోతుంది. పర్లేదు, ఎప్పుడో ఒకసారి వేస్తాం కాబట్టి తీసుకోవచ్చు. అండ్ ఇవన్నీ పెద్దవాళ్ళకి, ఇవి కూడా 150 రూపీసే అన్నాడు. చాలా బాగున్నాయి. మేము కూడా 1 పేర్ తీసుకున్నాము.
బ్యాగ్ ఎంత? 200. ఉండదు అలాంటి, ఎట్లనో ఉంటాయి. మా మమ్మీ వచ్చినప్పుడు ఇట్లాంటివి ఇవి వస్తే ఎట్టుందిగా, పెద్దగా ఉన్నాయి.
ఉన్నాయి కానీ ఆ డిజైన్ బాగుండే కదా, కానీ ఇది పోతుంది ఉషా.
ఈ చున్నీస్ వచ్చేసి 50 రూపీస్ చెప్పాడు. డైలీ వేర్కి మంచిగా యూజ్.
100 తీసుకో. మనం అవి వేసుకోవచ్చు.
200.
అల్లం కలర్, బెల్లం కలర్ అన్నీ ఉన్నాయి.
చార్మినార్ సైడు షాపింగ్ మొత్తం అయిపోచేసుకొని అదే లైన్లో వెజిటేబుల్ మార్కెట్కు ఆపోజిట్ గల్లీలో మదీనా మొత్తం శారీస్ అండ్ క్లాత్ ఉంటుందన్నమాట. చాలామంది ఇక్కడ క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించుకుంటారు. మా ఫ్రెండ్ శారీ తీసుకుంటా అంటే మేము అటు వచ్చేసామన్నమాట. చాలామంది ఇక్కడ నుంచే తీసుకెళ్ళి డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేయించుకుంటారు. పార్టీ వేర్ టైపు శారీస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఎక్కువ చాలామంది ఇక్కడికి వచ్చే శారీస్ కూడా ఇక్కడనే తీసుకొని వెళ్తారనమాట. మేము జిమ్మిచూ శారీ తీసుకున్నాం కదా, దానికోసం లేస్ తీసుకున్నాము. 150 రూపీస్, 100 రూపీస్ చాలా తక్కువ ఉన్నాయి. అందుకని ఇక్కడనే తీసుకుందామని తీసేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.